Welcome to Clue Today News. Kalwakurthy పట్టణంలోని వాసవి నగర్ కాలనీలో Sana auto electrical point, friends bike point పక్కన ఉన్న గల్లీలో రోడ్డు సక్రమంగా లేదు. రెండు పార్టీలకు చెందిన నాయకులు తమ తమ రాజకీయ లబ్ధుల కోసం రోడ్డు వేయడం లేదని, జేసీబీలతో రోడ్డు మొదలు పెడతామని 3 నెలలు అవుతున్నా మొదలు పెట్టడం లేదని, పార్టీలను పక్కన పెట్టి తమ కాలనీలోకి రోడ్డు వేయాలని కాలనీ వాసులు కోరారు. అలాగే చెత్తా చెదారం ఎక్కడ పడితే అక్కడే ఉందని, మున్సిపాలిటీ వాళ్ళు రావడం గానీ శుభ్రం చేయడం గానీ లేదని వాసవి కాలనీ వాసులు అంటున్నారు.
వేసినప్పుడు ఆ నీళ్లు అప్పుడు ఈ నీళ్ళు ఏం నీళ్ళు, కేసీఆర్ తెచ్చిన నీళ్ళు, కేసీఆర్ మిషన్ భగీరథ నీళ్ళు వచ్చినప్పుడు అప్పుడు లెవెల్ చేసిండ్రు. ఇంతవరకు ఈ రోడ్ల పనే లేదు మాకు ఇక్కడ. ఈ గల్లీలో రోడ్ వేయాలి సార్, నీళ్ళు నిలుస్తున్నాయి. వర్షాకాలం వస్తే ఇబ్బందిగా ఉంది.
కొద్దిగా ఏరియా పట్టించుకొని ఈ రోడ్ వేసి ఇదంతా సాఫ్ చేస్తే కొద్దిగా నీట్గా ఉంటుంది, మంచిగా ఉంటుంది.
ఈ ఏరియాలో అంతా గలీజ్గా అంతా గందరగోళంగా ఉంది, నీళ్ళు నిలబడుతున్నాయి. ఇక్కడ వేయాలి, రోడ్ వేయాలి.
అంత ఇబ్బంది అవుతుంది, దుమ్ము అవుతుంది, మొత్తం చెత్త మొత్తం జామ్ అవుతుంది, అంత ఖరాబ్ అవుతున్నాయి రోడ్లు. ఉన్న రోడ్లు మొత్తం ఖరాబ్ చేసి ఇడిచిపెట్టి ఇట్లనే ఉంది. పట్టించుకొని చేయాలని కోరుతున్నాం.
ఎక్కడ రకాలు తోమిపోయిండ్రు. అప్పుడు ఆయన కేసీఆర్ నంగేసిండ్రు. ఇంత మిషన్ భగీరథ వచ్చినప్పుడు ముట్టిండ్రు. ఇక్కడ ఇంత రకాలంగా రోడ్డు లేదు, ఇంత పని లేదు ఇక్కడ.